రైతాంగానికైతే పదివేల రూపాయల ఇవాళ రైతు బంధు బదులుగా పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి భావించినాము. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుకి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండో, చదువుకునే అమ్మాయిలకి ఒక స్కూటీ కొనిస్తా అని చెప్పిండో, ఇవాళ నిరుద్యోగ యువతకి రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిన ఆరు నెలల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్భత పలికిందో అయితే అని చెప్పి భావించినాం. కానీ వాళ్ళు ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ ప్రస్తావన లేదు, రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు ఇచ్చే భృతి ప్రస్తావన లేదు. ఇవాళ రుణమాఫీ పేరిట రెండు లక్షల రూపాయల ప్రగల్భాలు పలికి కేవలం ఏడు వేలు ఆరు వేలు రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిండ్రు. అనేక రకాల ఆంక్షలు పెట్టి ఇవాళ తూతూ మంత్రంగా పూర్తి చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఇవాళ వాచ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజానికం అంతా కూడా అంతర్మాన పడుతూ ఉన్నారు. ఇవాళ మోసపోయినాం మనం, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయినాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గతానికంటే కూడా దిగజారుతనానికి ఇవాళ ఒడిగట్టింది. రాబోయే కాలంలో విశ్వాసానికి మారుపేరుగా, విశ్వసనీయతకు మారుపేరుగా ఇచ్చిన మాట కట్టుబడే పార్టీ భారతీయ జనతా పార్టీ అనే భావన చర్చ జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రజలారా, ఇవాళ మీరు చూసిన శాసనసభలో తప్పకుండా రేపు మీ పక్షాన ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఇలా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
రాబోయే.